ఈ ఉద్యోగాలతో ఎట్లా ఉంటుందంటే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. మీరు మొదట ఈనాడులో పనిచేసినప్పుడు మొదటి నెల 125 రూపాయలు వచ్చింది. అప్పుడు బీకామ్ కంప్లీట్ అయిన సందర్భం అనమాట. నాన్నకి షాప్లో 800 రూపాయలు జీతం వచ్చేది అప్పుడు. నాకు 800 వస్తుంది, నువ్వు డిగ్రీ చదివి నువ్వు 125 ఏంటంటే, ఇది ఫస్ట్ నెల నాన్న, 2-3 నెలలు పోతే కానీ క్లారిటీ రాదు, ఇది లైన్ అకౌంటు, 4 లైన్ల వార్తకి ముప్పావలా ఇచ్చేవాళ్ళు. అప్పుడు 400 మీటర్లు దాటితే రూపాయి ఇచ్చేవాళ్ళు. ఇట్లాగ లెక్క చూసుకున్నప్పుడు ఓవరాల్గా వస్తుంది నాన్న అంటేనా సరే, అది నాకు కూడా తెలియదు, ఫస్ట్ నెల జీతం వచ్చాక తెలిసింది అట్లాగ లెక్క కడతారు అన్నటువంటి. సీన్ కట్ చేస్తే ఆ తర్వాతన లేదు నువ్వు ఎట్లయితే కష్టం, నెలకు ఒక 500-600 అన్న సంపాదించకపోతే ఎట్టాగా అంటేనే అప్పుడు వెళ్ళి మైసూర్ శాండల్ కంపెనీ డిస్ట్రిబ్యూటర్ దగ్గర క్లర్క్ కమ్ టైపిస్ట్గా చేరా విజయవాడలో. వాళ్ళు నెలకి 800 ఇస్తారు.